Mahendra Singh Dhoni ఒక బ్యాట్స్మెన్గా, కెప్టెన్గా ఇప్పటివరకు ఎవ్వరూ ఊహించని, సాధించని ఎన్నో రికార్డ్స్ను సృష్టించాడు ధోని. అలాంటి ధోని ఇప్పుడు కీపర్గా కూడా అరుదైన ఘనత సాధించాడు. 5 వన్డేలు, ఒక టీ20 సిరీస్ కోసం kohli సేన ప్రస్తుతం వెస్టిండీస్లో పర్యటిస్తున్న సంగతి తెలిసిందే. ఆదివారం వెస్టిండీస్తో జరిగిన నాలుగో వన్డేలో టీమిండియా మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని ఒక అరుదైన రికార్డు సాధించాడు. విండీస్తో జరిగిన నాలుగవ వన్డే వికెట్ కీపర్గా ధోనీకి 295వ వన్డే. ఈ మ్యాచ్తో వన్డే cricket లో ప్రపంచంలోనే అత్యధిక మ్యాచ్లకు వికెట్ కీపర్గా సేవలందించిన రెండవ ఆటగాడిగా ధోని అరుదైన ఘనతను అందుకున్నాడు. శ్రీలంక cricket దిగ్గజం కుమార సంగక్కర అత్యధికంగా 360 వన్డే మ్యాచ్లకు వికెట్ కీపర్గా సేవలందించి అగ్రస్థానంలో నిలిచాడు. సంగక్కర తర్వాత ధోని 295, దక్షిణాఫ్రికాకు చెందిన మార్క్ బౌచర్ 294, ఆస్ట్రేలియాకు చెందిన Adam Gilchrist 287, పాకిస్తాన్కు చెందిన మొయిస్ ఖాన్ 211 ఉన్నారు. మరోవైపు అంతర్జాతీయ cricket లో అన్ని ఫార్మెట్లలో వికెట్ కీపర్గా సేవలందించిన ఆటగాళ్ల జాబితాలో కూడా ధోని మూడవ స్థానంలో నిలిచాడు. 466 మ్యాచ్లతో దక్షిణాఫ్రికాకు చెందిన మార్క్ బౌచర్ అగ్రస్థానంలో ఉండగా, ఆ తర్వాతి స్థానంలో కుమార సంగక్కర శ్రీలంక 464, ధోని భారత్ 461, Adam Gilchrist Australia 391, Ian Healy Australia 287 తొలి 5 స్థానాల్లో ఉన్నారు. ఇదేకాక ఈ మధ్యే వన్డేల్లో అత్యధిక సిక్సర్లు బాదిన తొలి భారత క్రికెటర్గా ధోని చరిత్ర సృష్టించిన సంగతి తెలిసిందే. వెస్టిండీస్తో జరిగిన మూడో వన్డేలో ధోని ఈ మైలురాయిని అందుకున్నాడు. ఈ మ్యాచ్లో 2 సిక్సర్లు బాదిన ధోని వన్డేల్లో 200 సిక్సర్లు బాదిన ఏకైక భారత ఆటగాడిగా చరిత్ర సృష్టించాడు. మొత్తంగా ధోని వన్డే, టెస్ట్, టీ20లో మొత్తం 322 సిక్సర్లు బాదాడు. ఈ జాబితాలో పాకిస్తాన్ మాజీ ఆటగాడు షాహిద్ అఫ్రీది 476 సిక్స్లతో అగ్రస్థానంలో ఉన్నాడు. ఈయన తర్వాత క్రిస్ గేల్ 434, బ్రైండన్ మెకల్లమ్ 398, సనత్ జయసూర్య 352, మహేంద్ర సింగ్ ధోని 322 సిక్స్లతో వరుసగా ఆ తర్వాతి స్థానాల్లో నిలిచారు. మన భారత్ తరపున టెస్టుల్లో అత్యధికంగా వీరేంద్ర సెహ్వాగ్ సిక్స్లు బాదగా, టీ20లో అత్యధికంగా యువరాజ్ సింగ్, వన్డేల్లో అత్యధికంగా మహేంద్ర సింగ్ ధోనీలు సిక్స్లు బాదారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.